నీట్ జేఈఈ విద్యార్థులకు శుభవార్త. ఐఐటి మెడికల్ ఎంట్రన్స్ లో ర్యాంకులు, సీట్లు సాధించేందుకు కోటా డిజిటల్ స్టడీ మెటీరియల్ వాట్సాప్ ద్వారా పొందండి. WhatsApp number 9849016661.
అన్యమతస్తులు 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 అని మాట్లాడుతున్నారు కొంతమంది వ్యక్తులు, ప్రముఖమైన వ్యక్తులు. ఇది ఆలోచన లేనటువంటి ప్రకటనలు. అమెరికాలో లక్షల మంది హిందువులు అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. క్రైస్తవ దేశంలో లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ అమెరికాలో. ఇటువంటి ఆలోచన అన్యమతం అన్యమతం అంటే వాడు ట్రంప్ వచ్చున్నాడు, వాడు తరుక్కుంటాడు, జాగ్రత్త. నోరు తెరిశారు అన్యమతాన్ని గురించి, వీళ్ళు జాబు రాస్తారు ట్రంప్కి, ఎవరో ఒకరు రాస్తారు, వాడు తరుక్కుంటాడు మిమ్మల్ని అందరూ, లక్షల మంది హిందువుల్ని. ఇప్పటికే కెనడాలో జరుగుతా ఉంది ఇది, అమెరికాలో కూడా జరిగితే ఉన్న ఉద్యోగాలు పోతాయి. జాగ్రత్త. అన్య మతస్థుల గురించి మాట్లాడుతున్నటువంటి ప్రముఖులు కొంచెం తెలివితో మాట్లాడితే బాగుంటుంది. రెండవది, మేము టీటీడీ ఉద్యోగస్తులకి జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు అలిపిరి నుంచి పోరూరు దాకా ఉన్నాయి, 400 ఎకరాలు. వాడి వాడుకో, ఓబరాయి వాడుకో, ఇంకెవడుకో ఇస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం congress పార్టీ తరఫున. ప్రతి ఒక్క జర్నలిస్టుకి, ప్రతి అర్చకుడికి, ప్రతి శాశ్వత ఉద్యోగస్తులకి 5 సెంట్లు లెక్కన అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. రేపో బాపో వస్తా ఉంది జనవరి 1. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతికి సంబంధించినటువంటి దేవస్థానం. జనవరి 1కి 5,000 మందికి ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేశాం ప్రత్యేక ప్రవేశ దర్శనం. మంగళవారం కాదు, జనవరి 1 కూడా 5,000 మందికి ప్రత్యేక ప్రవేశ దర్శనం. అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి టోకన్లు అవన్నీ జాంతానాయి. మేము స్థానికుడని ఆధార్ కార్డు ఎత్తుకెళ్తే వైకుంఠ ఏకాదశి రోజు అందరికీ స్పెషల్ క్యూ లైన్ లో దర్శనాలు చేయిస్తారు. ఎమ్మెల్యేలు ఎంపీలకి వారానికి 4 సిఫారసు జాబులు తీసుకుంటున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం. అదే విధంగానే జర్నలిస్టులకు అక్కడ పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగస్తులు, టీటీడీలో పనిచేస్తున్నటువంటి శాశ్వత ఉద్యోగస్తులకు సంవత్సరానికి 4 సిఫారసు లెటర్లు స్వీకరించాలని, అంగీకరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మేము చేసాం దీన్ని. జర్నలిస్టు పోయి అడిగితే కూడా ఇచ్చాం, సిఫారసు లెటర్ ఇస్తే ఇచ్చాం, వారి శాశ్వత ఉద్యోగస్తులకు కూడా ఇచ్చాం. ఏమి టీడీపీ టైంలో మీరు ఎందుకు ఇవ్వకూడదు?
మీరు మాట్లాడితే లడ్డును గురించి మాట్లాడతారు, అన్య మతాన్ని గురించి మాట్లాడతారు. ఈ పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం, మరి journalists కూడా సిఫారసు లెటర్లు పెట్టుకొని వాళ్ళు కూడా మనుషులే, ఎమ్మెల్యేలు ఎంపీలు లాగా వాళ్ళకు కూడా 4 సిఫారసు లెటర్లు సంవత్సరానికి ఇవ్వాల్సిందే. మేము ఒప్పుకోం మీరు చేస్తున్నటువంటి తిక్క ఆలోచనలకి. మరి ఉద్యోగస్తులు కూడా వాపోతున్నారు, చెప్పుకోలేకపోతున్నారు, లోపల కూర్చొని ఉన్నారు, పని చేస్తున్నారు. వాళ్ళకు కూడా 4 సిఫారసు లెటర్లు సంవత్సరంలో ఇవ్వాల్సింది. మరి టీటీడీలో ఉద్యోగాలు వేల సంఖ్యలో ఖాళీలు ఉన్నాయి. మీరేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంటెలిజెన్స్ లేని వాళ్ళు మాట్లాడే మాటలు. మాకు కావాల్సింది ఉద్యోగాలు. టీటీడీలో ఉద్యోగాలు ఇవ్వకుండా, ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ఇవ్వకుండా మీరు ఉత్తుత్త మాటలు మాట్లాడొద్దు. ప్రక్షాళన అంటే ఇది. 2047కి మేము ఇట్లా చేస్తామంటాడు, ఉంటావో చస్తావో ఆ టయానికి ఎన్ని ఆపేసేయండి. ఉద్యోగాలు వెంటనే రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు ఇవ్వాలి. తిరుపతిలో నిరుద్యోగం విపరీతంగా ఉంది. ఆకలితో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు. పుణ్యక్షేత్రంలో ఇవాళ కన్నీళ్లు తొడవాల్సినటువంటి బాధ్యత ttd మేనేజ్మెంట్ పైన ఉంది. ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆపేసేయండి. మీ ప్రెస్ కాన్ఫరెన్స్లకు విలువే లేదు, ప్రజలు హర్షించటం లేదు. మన ttd బోర్డులో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏంటి? ఏం నిర్ణయాలు తీసుకున్నారు? స్విమ్స్ ని అంతర్జాతీయ స్థాయికి మేము తీసుకెళ్ళాము. దీన్ని మీరు దాచిపెట్టుకున్నారు. ఆస్తి టీటీడీకి ఆస్తి కావాలని. ఎప్పుడో 2005లో 20 సంవత్సరాలనే నేను తీసుకొని వచ్చాను స్విమ్స్ కి జాతీయ హోదా, ఎయిమ్స్ లైక్ హాస్పిటల్. ఇప్పుడు ఏంది మీరు మాట్లాడేది? పిచ్చి ఆలోచనలు ఆపండి. అంతేకాదు, ప్రత్యేక ప్రవేశ దర్శనమే కాదు, మరి స్విమ్స్ లో ఉచితంగా వైద్యం చేయాలి అందరికీ. ఈ డిమాండ్లతో మేము ఈరోజు రావడం జరిగింది. మళ్ళా మళ్ళా వస్తాం తప్పనిసరిగా. జర్నలిస్టులకి మరి అలిపిరి దగ్గర మరి ఉద్యోగస్తులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మరొక్కసారి డిమాండ్ తెలియజేస్తున్నాం. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని
సార్, దేశంలో జమిలీ ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? దాన్ని congress పార్టీ స్వాగతిస్తుందా?
ttd ముందు ఇది వద్దు, నేను మళ్ళా వస్తే చెప్తా. ఇక్కడ వద్దు, నేను రాజకీయాలు మాట్లాడతాను.
సరే సరే సరే.
ప్లీజ్.